శ్రీమతి మిడతల మహాలక్ష్మి గారు. శ్రీ రమేష్.
శ్రీ పులికొలను
ఉన్నాడా? రైట్.
పదవీ ప్రమాణ స్వీకార పత్రము. శ్రీ ఒట్టూరు సురేంద్రను నేను,
శ్రీ ఒట్టూరు సురేంద్ర అను నేను,
శ్రీ పొట్టి శ్రీరాములు nellore జిల్లా
శ్రీ పొట్టి శ్రీరాములు nellore జిల్లా
మూలాపేటలో వేంచేసి ఉన్న శ్రీ
మూలాపేటలో వేచేసి ఉన్న శ్రీ ఇరుకళల పరమేశ్వర అమ్మవారి దేవస్థానము ధర్మకర్తగా నియమించిన కారణమున నేను నా శక్తి సామర్థ్యాలను వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణ జ్ఞానముతో నిర్భయుడనై వాత్సల్యమును పాటింపక దురుద్దేశరహితుడనై దేవాలయ అభివృద్ధి దృక్పథంగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ సంస్థల విధులకు గురించి 1987వ సంవత్సరం చట్టం ప్రకారం దానికి సంబంధించిన నియమాలను అనుసరించి ప్రవర్తించగలవాడని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
వచ్చినప్పుడు వారందరినీ కూడా గౌరవ మర్యాదలతో స్వాగతించాలని, ఎందుకంటే ఏ దేవస్థానంకైనా ఉభయదాతలు ఉభయకర్తలు చాలా ముఖ్యం కాబట్టి ఖచ్చితంగా వారిని గౌరవంగా చూడాలని, అన్ని రకాల కూడా ఈ దేవస్థానానికి ఈవో కూడా గిరికృష్ణ చాలా కష్టపడి పనిచేసే వ్యక్తి. గిరికృష్ణ ఇప్పటి నుంచి కాదు, అనేక సంవత్సరాలు కూడా. కాబట్టి అటు చైర్మన్ ఒట్టూరు సురేంద్ర యాదవ్ కానీ, గిరికృష్ణ కానీ, సభ్యులు కానీ అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ముందుకు సాగాలని చెప్పని కోరుకుంటూ, స్థానిక శాసనసభ్యుడిగా ఈ యొక్క గ్రామ దేవత ఆ యొక్క ఇరుకళల పరమేశ్వర దేవస్థానం అభివృద్ధి చెందేదానికి ఓ శాసనసభ్యుడిగా అనేదానికంటే ఆ యొక్క గ్రామ దేవత భక్తుడిగా, మీ అందరి కుటుంబ సభ్యుడిగా నా శక్తికి మించి పనిచేస్తానని చెప్పని మాట ఇస్తూ మరోసారి ట్రస్ట్ బోర్డ్ చైర్మన్కి, సభ్యులకి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ.
Nellore SKMB Motors showroom Vespa Aprilia షోరూంలో దసరా సందర్భంగా బంపర్ ఆఫర్లు. ఈ నెల 20వ తేదీలోపుగా వెస్పా ఆప్రిలియా బుక్ చేసుకున్న కస్టమర్లకు 20,000 రూపాయల వరకు భారీ డిస్కౌంట్. మీ పాత స్కూటర్స్ కూడా ఎక్స్చేంజ్ చేసుకునే అవకాశం. స్పాట్ ఫైనాన్స్, స్పాట్ డెలివరీ సౌకర్యం. 12,999 రూపాయల డౌన్ పేమెంట్ కడితే చాలు, బైక్ మీ సొంతం. ఈ ఆఫర్ nellore, గూడూరు షోరూమ్స్ లో కూడా లభిస్తుంది. nellore టీడీపీ ఆఫీస్ ఎదురుగా mini bypass road. Phone 7331111208. Gudur CR Reddy కళ్యాణ మండపం ప్రక్కన సాయిబాబా గుడి దగ్గర. Phone number 9030292228.